హాయ్, రీసెంట్గా నాకు ఒక కామెంట్ రావడం జరిగింది. బ్రదర్, నాకు ట్వంటీ ఇయర్స్, నేను హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకోవచ్చా? ఈ కామెంట్ చూసిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే, చాలా చిన్న ఏజ్లో ఇప్పుడు ప్రజెంట్ ఉండే సిచ్యువేషన్లో ఎన్నో కారణాలు ఉండొచ్చు. పొల్యూషన్ కావచ్చు, సడన్ టెన్షన్స్ కావచ్చు, సడన్ సిచ్యువేషన్లో ఆర్గానల్ ఇన్ఫెక్షన్స్, ఫీవర్స్, ఎన్నో కారణాల వల్ల హెయిర్ ఫాల్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. కానీ ప్రతి ఒక్కటి మనం బాల్నెస్ అనుకోకూడదు. నా ఉద్దేశం ప్రకారం తక్కువ ఏజ్ ఉన్నప్పుడు మనం హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేపించకపోవడమే బెటర్. సరైన డాక్టర్ దగ్గరికి వెళ్తే తను చెప్తారనమాట, నీకు హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అవసరమా కాదా అని చెప్పి. ఈ సందర్భాల్లో నీ హెయిర్ సరైన మెయింటైన్ చేసుకుంటూ వస్తే రికవర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలాంటప్పుడు నువ్వు చిన్న ఏజ్లో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకొని న్యాచురల్ లుక్కి హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ లుక్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో న్యాచురల్ లుక్ అంతా హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ లుక్ రాకపోవచ్చు. కాబట్టి నువ్వు నీ సిచ్యువేషన్ని బట్టి, అది కూడా డాక్టర్ చూజ్ చేసి నీకు చెప్తాడు, నీకు మెయింటెనెన్స్ అవసరమా లేదంటే నీకు ట్రాన్స్ప్లాంటేషన్ అవసరమా. నువ్వు సరైన డాక్టర్ దగ్గరికి వెళ్తే పక్కాగా చెప్తారనమాట. కాబట్టి మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, చిన్న ఏజ్లో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేపియకండి, దానికి నేను ఒప్పుకోను. కనీసం ట్వంటీ టూ ఇయర్స్ అబోవ్ వాళ్ళు అయితే మ్యాక్సిమం ఎక్కువ, అది కూడా నీకు అవసరమైతేనే హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకోండి. అనవసరంగా హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకోకండి. అండ్ ట్రాన్స్ప్లాంటేషన్ గురించి ప్రతి ఒక్కటి విషయం తెలుసుకున్న తర్వాతనే మీరు హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ వైపు వెళ్ళండి. ఇంకొక డౌట్, హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ ఏ ఎంత వయసు వచ్చేంత వరకు చేపించచ్చు? హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ ఆల్మోస్ట్ ఇప్పుడుండే సిచ్యువేషన్లో సెవెంటీ ఇయర్స్ వాళ్ళు కూడా వాళ్ళకి హెల్త్ కండిషన్ అన్ని విధాలుగా బాగుండే వాళ్ళు చేపిస్తున్నారు. కాబట్టి ఇబ్బంది పడే అవసరం లేదు. ట్వంటీ టూ ఇయర్స్ అబోవ్ నుంచి నువ్వు సెవెంటీ ఇయర్స్ వరకు కూడా హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేపించుకోవచ్చు, నీకు ఎలాంటి హెల్త్ అంతా అన్ని విధాలుగా బాగుంటే. అది కూడా మంచి డాక్టర్ దగ్గరికి వెళ్తే మంచి డాక్టర్ తను నీ హెల్త్ కండిషన్ని చెక్ చేసుకొని చెక్ చేసిన తర్వాతే తను హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేపి చేస్తారనమాట. కాబట్టి మీరు ప్రతి ఒక్కటి తెలుసుకున్న తర్వాతనే హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకోండి. అలానే నేను ఒక వీడియో పోస్ట్ చేస్తాను. ఇతనికి ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ ఇయర్స్, ఇతని రిజల్ట్, ఇతను చేయించుకునే విధానం చూస్తే మీరు ఆశ్చర్యపోవాల్సిందే. ఈ వీడియో చూసిన తర్వాత నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని మన ఛానల్లో ఉంటాయి. ఒకసారి ఛానల్ విజిట్ అయితే ట్రాన్స్ప్లాంటేషన్ గురించి ప్రతి ఒక్క విషయం ఏదైనా డౌట్ ఉన్నా కూడా మీకు క్లారిటీ వస్తుంది. అలానే ఇలాంటి వీడియోస్ మరిన్ని చేయాలంటే మీ సపోర్ట్ నాకు కావాలి. ప్లీజ్ ఎవరు వన్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా, ఎందుకంటే మీరు కూడా నాకు బూస్టప్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. This is Kishore signing off. Love you all. Take care also. Bye. ఎలా ఉందన్నమాట. Save tree, save water.